హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇప్పుడే మేమైతే చర్చికి అయితే వెళ్ళొచ్చామండి. వంట అయితే చేశాను, చేసే వెళ్ళాను. ఇంకా రెడీ అయింది వంట. ఇక ఈరోజు మామూలుగా చికెన్ కర్రీ అయితే చేశాను, కొంచెం బిర్యానీ లాగా అయితే చేశానండి. ఇక వంట అయితే అయిపోయింది. కొంచెం వేడి చేద్దామని చెప్పేసి వేడైతే చేస్తున్నా కర్రీ అను. ఇక రైస్ చేసి చర్చికి వెళ్ళాను కదా, ఇంక వేడైతే చేస్తున్నాను. చూడండి, మా కర్రీ వచ్చేసి చికెన్ అండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి, చూపిస్తాను చూడండి ఒకసారి దగ్గరగా. ఇదిగో చికెన్ కనిపిస్తుందా? చికెన్ కర్రీ కనిపిస్తుందా? వేడి వేడిగా ఉంది. వేడైతే చేసా. సారీ, ఇది కదిలిపోతుంది వేడిగా గ్యాస్ పొయ్యి మీద గిన్నె కర్రీది. వేడి వేడిగా డోరే నాన్న చికెన్ గోంగూర వేడి వేడిగా ఉంది. వేడైతే చేసా. మళ్ళీ ఇక్కడ చూడండి, బిర్యానీ కనిపిస్తుందా? వేడి వేడిగా పొగ అయితే పొగలు వస్తున్నాయి. బాగా వచ్చిందండి, మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి బిర్యానీ. చికెన్ గోంగూర అండి, బాగున్నాయి, బాగా కుదిరినాయి. ఇక నేనైతే పెట్టేస్తాను ఇంకా మా వాళ్ళకి. ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తా చూడండి. కెమెరా ఆగట్లే. ఓకే, చూ కనిపిస్తుందా? బిర్యానీ అయితే చేసా, ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాను.
తెచ్చిపోతే ఏంటంటే కొంచెం ముందు పులిహోర సరే సరే ఐదు ఆరు మీటింగ్ కాడికి వచ్చేసారు.
కనిపిస్తుందా? బిర్యానీ చికెన్ గోంగూర కర్రీ బాగుంది. వేడి వేడిగా ఉన్నాయండి, కాలిపోతుంది
ఇల్లు కూడా ఎవడో కొద్దిగా వస్తారా? అరే ఈ మధ్య బాగా తాగినవా ఏమన్నా?
కాలిపోతుంది.
ఇక్కడ ఎర్రజన ఉంది చూడేదో పుట్టినట్టుంది.
పచ్చిమిర్చి
ఇటు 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 ఇటు.
వేడి వేడిగా ఉందండి.
లేకపోతే నాకు దాని పరిస్థితి వేరే.
పచ్చిమిర్చి బాగుంది. చూసారుగా చికెన్ బిర్యానీ. ఓకే అండి, బాగుందా?
పాడుగా.
బాయ్.